జహీరాబాద్ పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ జహీరాబాద్ పార్లమెంట్లో పలు మండలాల్లో జనచైతన్య సైకిల్ యాత్ర ద్వారా పర్యటించారు. kamareddy నియోజకవర్గం, ఎల్లారెడ్డి నియోజకవర్గం పర్యటనలో భాగంగా మీడియాతో జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ ఇండిపెండెంట్ అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ మాట్లాడుతూ జహీ జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో గత ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కారు ఎంపీ అభ్యర్థిగా చేశాడని, ప్రజలకు ఎలాంటి సేవలు చేయలేదని, బీఆర్ఎస్ పార్టీలో గత పది సంవత్సరాలుగా ఎంపీ బీబీ పాటిల్ ఉన్నాడని, ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోలేదని అన్నారు. ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గాలి అనిల్ కుమార్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారని, అతను కూడా హైదరాబాద్ లో ఉంటాడని అన్నారు. నేను ప్రజలకు సేవ చేయడానికి జనచైతన్య సైకిల్ యాత్ర ద్వారా సిరిగాపూర్ మండలంలోని ఆంధ్ర గ్రామం కరణ్ గజేంద్ర మహారాజు ఆశ్రయం నుంచి జనచైతన్య సైకిల్ యాత్ర ద్వారా బయలుదేరటం జరిగిందని, పిట్ల మండలం, జుక్కల్ మండలం, మద్నూరు, బిర్కూరు, బాన్సువాడ, గాంధారి, సదాశివనగర్, రామారెడ్డి, మాచారెడ్డి, kamareddy, లింగంపేట్, నాగిరెడ్డిపేట పర్యటన చేసి ఎల్లారెడ్డిలో ఈరోజు ముగుస్తుందని అన్నారు. అలాగే ప్రజలారా, నేను ప్రజలకు సేవ చేయడానికి, ప్రజల సమస్యలు పరిష్కరించాలనే సంకల్పంతో నేను జహీరాబాద్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, మీరు నన్ను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు.
అమెరికాను వదిలి నేను ఇండియా రావడం జరిగింది. ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. జహీరాబాద్ పార్లమెంటుకి ఇదివరకు ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు ఐదు సంవత్సరాలు చేశారు, సురేష్ షెట్కర్ సార్. ఇంకో బీబీ పాటిల్ గారు పది సంవత్సరాల నుంచి ఉన్నారు. వాళ్ళు ఏమాత్రం ప్రజలకు అందుబాటులో లేరు. పదిహేను సంవత్సరాల నుంచి జహీరాబాద్ పార్లమెంట్ ప్రాంతం చాలా నిర్లక్ష్యానికి గురి అవుతుంది. ఏ విధంగానూ ఇక్కడ ఉన్న సమస్యలు కేంద్రం దృష్టికి తీసుకెళ్ళలేకపోతున్నారు, నిధులు అడగలేకపోతున్నారు, పార్లమెంట్లో కూడా ఈ ప్రాంత సమస్యల గురించి ప్రస్తావించలేకపోతున్నారు. ఏ ఎంతసేపు వాళ్ళు వాళ్ళ సొంత కాంట్రాక్ట్ల కోసం, వాళ్ళ సొంత సంస్థల అభివృద్ధి కోసమే పనిచేస్తున్నారు తప్ప ఇంకా ఏ విధంగానూ ప్రజల సమస్యల మీద ఏనాడు వాళ్ళు దృష్టి సారించడం లేదు. దాని వలన మనకు ఎన్నో రకాల కేంద్ర సంస్థలు ఇక్కడ రావాల్సింది ఉంది. ఏ విధంగానూ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇక్కడ జరగడం లేదు. అంతేకాకుండా వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లోనే ముఖం చూపిస్తున్నారు తప్ప మిగతా మళ్ళీ ఎలక్షన్.